మహాశివరాత్రి మన దేశానికే పరిమితమా? శివరాత్రి జాగారం ఎలా చేయాలి? వేటితో గడపాలి?
మహాశివరాత్రికి హరినామ జపం చేయకూడదా?
శివనామతత్వం చెప్పేదేమిటి? ఏడాదికి ఎన్ని శివరాత్రులు వస్తాయి? మహాశివరాత్రికి మాస శివరాత్రికి తేడా ఏమిటి? మహాశివరాత్రికి ఆదియోగికి సంబంధం ఏమిటి? మహాశివరాత్రి రోజు దక్షిణామూర్తి యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ఇలాంటి ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలని మీకు ఉందా? అయితే ఈ వీడియోలోకి వెళ్లే ముందు మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి.
అలాగే ఈ వీడియో పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలపండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా ఫర్దర్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ పొందడం కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ
రాబోయే మహాశివరాత్రి సందర్భంగా మీ అందరికీ కూడా ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
వీడియోలోకి వెళ్ళిపోదాం.